Welcome to N nine T V news. Aswaraopeta మండలంలో మద్దికొండ, నారంవారిగూడెం కాలనీ, అల్లిగూడెం, అశ్వారావుపేట గ్రామ పంచాయతీలలో అరవై లక్షల వ్యయంతో నిర్మించిన నాలుగు నూతన గ్రామ పంచాయతీ భవనాలను ప్రారంభించారు. అల్లిగూడెం గ్రామ పంచాయతీ నిర్మాణానికి స్థలాన్ని దానం చేసిన మోడయం నరసింహులు కుటుంబాన్ని ప్రత్యేకంగా అభినందించారు. మద్దికొండ, కొత్తనారంవారిగూడెం గ్రామాల్లో ప్రభుత్వం మంజూరు చేసిన సీసీ రోడ్ల నిర్మాణానికి భూమి పూజ చేశారు. మొదలగూడెం ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో నూతన ప్రహారీ గోడ నిర్మాణానికి శంకుస్థాపన చేసి పాఠశాల విద్యార్థులకు లైబ్రరీ బుక్స్ అందించారు. గ్రామస్తులు గతంలో రచ్చబండ కార్యక్రమంలో కొత్తగా కరెంట్ లైన్ కావాలని ఎమ్మెల్యేకి తెలుపగా నిధులు మంజూరు చేశామన్నారు. వారం రోజుల్లో అవసరమైన చోట విద్యుత్ లైన్లు ఏర్పాటు చేస్తామన్నారు. పాతనారంవారిగూడెం గ్రామంలో శిథిలావస్థలో ఉన్న అంగన్వాడీ భవనం పరిశీలించి త్వరలో నూతన భవనం నిర్మిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం ప్రభుత్వ ప్రాథమికోన్నత పాఠశాలను సందర్శించి వసతులు పరిశీలించారు. అల్లిగూడెం గ్రామంలో కరెంటు స్తంభాలు రోడ్డు మధ్యన ఉండడంతో వెంటనే పక్కకు మార్చి గ్రామస్తులకు ఇబ్బంది లేకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మీ అందరి సహాయ సహకారాలు నాకు మీరు అందరు అందించారు. దానిలో భాగంగా ఈరోజు ఈ పంచాయతీ ఆఫీస్ కూడా నేను అదృష్టవంతుని, ఎందుకంటే నాతో ఈరోజు ఆ ప్రారంభోత్సవం నోచుకుందంటే నేను అదృష్టవంతునిగా భావిస్తాను. కాబట్టి ఈ వేదిక ఏం కావాలంటే ప్రతి సమస్యకి పరిష్కారం దిశగా ఈ వేదిక కావాలని కోరుతా ఉన్నాను. అది నేను చేస్తా, నేను మీకు చేసి చూపిస్తా. ఇప్పుడు వాస్తవానికి ప్రభుత్వం చాలా అరకొర పరిస్థితిలో మరి పదేండ్ల పాటు ఆ గత ప్రభుత్వంలో పదేండ్ల పాటు ఆర్థికంగా మనం వచ్చిన కొత్త ప్రభుత్వంలో చాలా ఆర్థిక వెసులుబాటు లేక చిన్న చిన్న అడుగులతో మనం ముందుకు వెళ్తా ఉన్నాం. కానీ చాలా అంచెలంచెలుగా నేను ఈ నియోజకవర్గంలో ఎక్కడ ఏ నియోజకవర్గం లేనంతగా నాకు ఈ ఒక్క సంవత్సరంలోనే సుమారు డెబ్బై రెండు వేల అంటే డెబ్బై రెండు కోట్ల రూపాయలు నేను ఈ కాన్స్టిట్యూన్సీకి వాడుకోగలిగా, అన్నిటికంటే చేయగలిగా. అదంతా మీరు ఇచ్చినటువంటి ఆశీర్వచనాలే. కాబట్టి ప్రతి పథకాన్ని ఒడిసిపడతా, ప్రతి దాన్ని మీకు ప్రతి పథకాన్ని మీకు వచ్చేటట్టు చేస్తా. ఇల్లు కానీ, పెన్షన్ కానీ, రైతు భరోసా కానీ కార్యక్రమంలో కూడా త్వరలో మీకు అందించబోతా ఉన్నాం. ఇల్లు ఇల్లు లేనటువంటి నిరుపేదలకు ఇస్తాం. అదేవిధంగా భూమి లేనటువంటి నిరుపేద కుటుంబాలకి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని కూడా నిన్న మేము ప్రకటించినాం. అంటే గతంలో ఎన్నికల ముందు మాట ఇచ్చినాం, గెలిచినాం, మళ్ళీ వచ్చినాం, ప్రభుత్వం ఏర్పాటైంది. మళ్ళీ త్వరలోనే సంక్రాంతి కానుకగా మీకు భూమి లేని నిరుపేద కుటుంబాలకి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మొన్ననే మేము నాంది పలకటం జరిగింది. అది కూడా సంక్రాంతిలో ఇస్తాం, సంక్రాంతి కలిస్తాం. అట్లనే ఇల్లు ఇస్తాం. రేషన్ కార్డు కూడా మీకు ప్రక్షాళన చేస్తా ఉన్నాం. దాంట్లో చాలా ఎతకాల్సి ఉంది. రేషన్ కార్డులు ఏంటంటే కొంతమంది పెళ్ళైన వాళ్ళు బయటకు వెళ్ళారు, వాళ్ళ కుటుంబాలు వేరేగా ఉన్నాయి. ఇది కొద్దిగా మనం భయపరిగడం జరుగుతూ ఉంది. ఆ ప్రక్షాళన కూడా మీకు బహుశా రేపు ఎల్లుండి స్టార్ట్ అవుతుంది. కాబట్టి అన్ని ఏదైతే మాట ఇచ్చినామో మాటకి వెనక్కి తగ్గేదిలే, అన్ని చేస్తాం. ఇల్లు ఇస్తాం, రోడ్డు ఇస్తాం, పెన్షన్ ఇస్తాం. అలానే.